ఈ నడుమున కూడా సైడ్ వచ్చేయండి, వెనక్కి కొంచెం సైడ్ వచ్చేయండి, వెంకటేష్ అందరూ సైడ్ వచ్చేయండి.
అందరూ కూడా కుర్చీలో కూర్చుంటే మేడం మీ అందరూ కూర్చోడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూర్చోవాలి.
ఈ కార్యక్రమానికి పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఈ 40వ వార్డులో ఉన్న బీజేపీ
ఇంకెవరున్నారు వెనకాల?
ముందు వెళ్ళిపోవాలి.
మోదీ గారు ప్రచారం. మోదీ గారు ఈ దేశంలో పథకం కింద అందరూ కూడా పనిముట్లు అనేక కార్పొరేషన్లో బీసీ భారతదేశంలో ఇంత పెద్ద భారతదేశంలో కుల మతానికి ఐక్యత హిందూ
బీఫారం తీసుకోవడం కోసంగా ఆయన తప్పనిసరి విజయవాడ లేరు. ఆయన ప్లేస్లో ఆయన కుమార్తె గారు సింధు గారు వచ్చిన బీజేపీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పి వారి కుటుంబాన్ని సందర్భంగా మేము మనం చేస్తూ ఉన్నాం. తర్వాత కార్యక్రమాన్ని.
ఇప్పుడు అలాగే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద 133 మందికి స్థానిక ప్రజల ఓటర్స్ ఇప్పించడం జరిగింది మేడం. స్థానికంగా ముందుగా.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి కుమార్తెను. ఈరోజు 47వ వార్డులో బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, అలాగే జనసేన కార్యకర్తలు అందరము కలిసి కూటమి అన్నది మీకు తెలుసు, మూడు పార్టీలు కలిసి కూటమి ఫామ్ అయ్యాయని, ఇక్కడున్న ప్రజలందరి ముందు కలిసి వద్దాము అనేసి ఒక మంచి దినం ఎంచుకొని ఈరోజు రావడం అన్నది జరిగింది. అయితే యాక్చువల్లీ నారాయణ గారు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఉండాల్సింది. అన్ఫార్చునేట్లీ తన ఊర్లో లేకపోవడం వల్ల రాలేకపోయారు. మీ అందరికీ తెలుసు, ముందు ఎట్లా ఉండేదంటే ఇద్దరు తెలుగు వాళ్ళు ఉంటే ఇద్దరు తెలుగు వాళ్ళు ఎక్కడైనా ఇండియాలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, ఎక్కడైనా కూడా ఇద్దరు తెలుగు వాళ్ళకి 3 పొలిటికల్ పార్టీస్ ఉండేవి అనేసి ఉండేది. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అద్భుతం ఏంటంటే ముగ్గురు మనుషులే కాదు, 3 పార్టీలు కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగే దుర్మార్గాన్ని ఎదుర్కోవడానికి కంగనం కట్టుకొని అందరూ కూటమిలాగా వచ్చి మన ముందు నిల్చున్నారు. అది బీజేపీ పార్టీ, నేషనల్ పార్టీ, అలాగే టీడీపీ మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పార్టీ, అలాగే జనసేన పార్టీ మన యువతల నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పార్టీ. ముగ్గురు కలిసి ఎట్లయినా ఈ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కంట్రీలోనే నెంబర్ 1గా నిలబెట్టాలి అన్న మంచి ఉద్దేశంతో కలిసిన ఈ శుభదినం మేమందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే మనందరికీ తెలుసు, మన మోడీ గారు ఒక 200 ఏళ్ళు బ్రిటిష్ పరిపాలించిన ఇండియాని ఎంతో బానిసత్వంతో కుమిలిపోతున్న ఇండియన్ ప్రజల్ని ఎట్లయినా ఒక వరల్డ్ మ్యాప్లో ఒక ఫస్ట్ పొజిషన్లో పెట్టాలని తను ఎంతో ట్రై చేశారు. ఈ లాస్ట్ 10 ఏళ్లలో సక్సెస్ఫుల్గా కూడా చేశారు. అది ఒక కాన్ఫరెన్స్కి వెళ్తే మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ తను మాట్లాడిన మాటలు కానివ్వండి, లేకపోతే మన ఇండియాలోనే ఎందుకు తయారు చేయకూడదు అని మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్ కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకాలు కానివ్వండి, లేకపోతే అభివృద్ధి పథకాలు, రోడ్లు కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, తను మనం భారతదేశంలో పుట్టాము, మనం భారతీయులము, మనం దాని గురించి we should be proud of ourselves అని తను ఒక మనలో ఉన్న బానిసత్వాన్ని పోగొట్టడానికి తను ఎంతో కృషి చేసి సక్సెస్ఫుల్ అయ్యారు. అలాగే మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు తెలుగువారు ఎక్కడున్నా కూడా వాళ్ళు చాలా గ్రేట్. వాళ్ళు జస్ట్ కష్టపడి పక్క వాళ్ళకి చేసి పెట్టడమే కాదు, వాళ్ళే స్టార్ట్ చేసి కంపెనీలు ఎంతో మందికి, వేల మందికి ఆపర్చునిటీస్ ఇవ్వగలిగిన వాళ్ళు, వాళ్ళు లీడర్షిప్ పొజిషన్స్లో ఉండగలరు అని తను ఇప్పుడు కాదు, హైదరాబాద్ నగరం డెవలప్ చేసేటప్పుడే తన టాలెంట్ని చూపించారు. ఒక సైబర్ సిటీని డెవలప్ చేయడం కానివ్వండి, ఒక ఓఆర్ఆర్ని డెవలప్ చేయడం, ఔటర్ రింగ్ రోడ్ డెవలప్ చేయడం కానివ్వండి, లేకపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కట్టించడం కానివ్వండి, లేకపోతే ఐఎస్బి లాంటి అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ని తీసుకురావడం కానివ్వండి, ఇట్లా ఎంతో అద్భుతమైన పథకాలు, డెవలప్మెంట్ పథకాలు చేశారు. అలాగే ఎప్పుడైతే రాష్ట్రం స్ప్లిట్ అయిందో తను బాధపడ్డా కూడా వెంటనే ఎక్కువ టైం తీసుకోకుండా వెంటనే ఒక రాష్ట్రం బాగా రన్ అవ్వాలి అంటే ఫస్ట్ ఒక హెడ్ అనేది ఉండాలి. సో ఎంతో కాంట్రవర్సీస్ వచ్చినా కూడా తను అమరావతి అనే క్యాపిటల్ని ల్యాండ్ పూలింగ్ నుంచి దాన్ని కట్టేంత వరకు మంచి మంచి కంపెనీలను ఇన్వైట్ చేసి లండన్, అమెరికా ఇలాంటి మంచి మంచి ప్రదేశాలను విజిట్ చేసి తను నారాయణ గారు ఆ క్యాపిటల్ని ఒక స్టేజ్కి తీసుకొచ్చేంత వరకు ఊరుకోలేదు. అన్ఫార్చునేట్లీ 5 ఏళ్ళలో కానీ గవర్నమెంట్ కంటిన్యూ అయి ఉంటే ఆ వర్క్స్ అన్నీ అయి ఉండేవి, కానీ అన్ఫార్చునేట్లీ అది కాలేదు. ఇంతే కాదు, ఒక కియా మోటార్స్ లాంటి ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీస్ని కూడా ఆంధ్రప్రదేశ్కి తన విజన్తో, తను ఇచ్చిన స్టేట్మెంట్స్తో తను తీసుకొచ్చి నిలపడం అనేది జరిగింది. ఇలా తను సంక్షేమ పథకాలు ఇన్వెంట్ చేయడమే కాదు, అలౌ చేయడమే కాదు, అలాంగ్ విత్ that development కూడా ఆలోచించే ఒక విజన్ ఉన్న లీడర్. ఇట్లాంటి విజన్ ఉన్న ఇద్దరు లీడర్స్ కలిసి ముందుకు రావడము, దానికి తోడుగా ఒక యువతలో ఉన్న జనసేన I mean అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేయడం అన్నది ఒక అద్భుతమైన విషయము. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఈ మే 13th ఎలక్షన్లో ఈ కూటమి అన్ని సీట్లని గెలవడానికి, అది కూడా అత్యధిక మెజారిటీతో గెలవడానికి కృషి చేస్తుంది. నారాయణ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఎక్సలెంట్ మెజారిటీతో గెలిచి నెల్లూరుని ఆంధ్రప్రదేశ్లోనే అద్భుతమైన నగరం కాదు, ఈవెన్ ఇండియాలోనే ఒక ఐడియల్ సిటీ, ఒక స్మార్ట్ సిటీగా నిలబెడతారని నేను భరోసా ఇస్తున్నాను. అండ్ ఇక్కడికి విచ్చేసిన, ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన అందరి కార్యకర్తలకు, అలాగే ఇక్కడ ఈ 47 వార్డులో ఉన్న ప్రజలకి నా ధన్యవాదాలు.